ఎంతో ఆరోగ్యకరమైన పాలకూర ఎలా చేసుకోవాలో ఈ రోజు చూద్దాం.
చూద్దాం.
ముందుగా ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, టమాటా కోసి బాండీలో నూనె పోసి ఇవన్నీ అందులో వేయాలి.
వేసాక?
ఇవన్నీ బాగా వేగాక అందులో లీటర్ పాలు పోయాలి.
ఏంటి, పాలకూర అంటే ఆకుకూర కాదా? పాలు పోసుండే కూర.
ఏమండి, ఏదో రోజు వంట చేసేవాళ్ళలాగా వంట వీడియోస్ ఎందుకు చూస్తున్నారు?
నీకు వంట నేర్పిద్దామని.
నాకు తర్వాత నేర్పిద్దరు గాని ముందు ఈ చీటీలో ఉన్న వినాయక చవితి సామాన్లు పట్టుకురండి.
కాసేపు ఆగాక వెళ్తానులేవే.
అబ్బా, అవతల నాకు చాలా పనులున్నాయి. ముందు మీరు ఈ సామాన్లు పట్టుకొస్తే వీటి పని చూసి తర్వాత మిగిలిన పనులు చేసుకుంటాను.
ఇంకొక పావు లీటర్ పాలు పోసి మరగనిస్తూ ఉండండి.
పాలను కాదు, నా రక్తాన్ని మరిగిస్తుంది ఇది.
ఏమండి, పత్తిరి ఒకటి మర్చిపోయాను, అది తీసుకొస్తారా?
ఆ?
ఏమండి, కుడుములకు బియ్యం నొక్క మర్చిపోయాను, అది తీసుకొస్తారా?
ఆ? అన్నీ ఒకసారి చెప్పలేవేంటే నువ్వు? మతి మరపు మొద్దు.
ఏదో పంద్యాసలో పడి మర్చిపోయాను, ఆ మాత్రం దానికి అలా నోరేసుకుని పడిపోవాలా?
ఆ? ఛే!
ఏమండి, మర్చిపోయాను.
ఆ? ఛే!
ఏమండి, మర్చిపోయాను.
ఆ? ఛే!